ఈసారి ధనత్రయోదశి అక్టోబర్ 18 వచ్చింది. ఇది చాలా ప్రత్యేకమైన రోజు. ఈరోజు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడానికి చాలామంది రకరకాల పరిహారాలను పాటిస్తారు. ప్రతి ఏటా ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష త్రయోదశి నాడు ధనత్రయోదశి జరుపుకుంటారు. పొరపాటున కూడా ధనత్రయోదశి నాడు ఈ తప్పులు చేయకూడదు. పేదరికం ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండాలని అనుకుంటారు. ధనత్రయోదశి సందర్భంగా కొన్ని పరిహారాలను పాటించడం, కొన్ని తప్పులను చేయకుండా చూసుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. ధనత్రయోదశి నుంచి Deepavali పండుగ మొదలవుతుంది. Deepavali పండుగను 5 రోజుల పాటు జరుపుకుంటారు. ఆ రోజున Dhanwantari దేవుడిని, లక్ష్మీదేవిని, కుబేరుణ్ణి పూజిస్తారు. అలా చేయటం వలన సకల సంతోషాలు కలుగుతాయని, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందని, ఆర్థిక ఇబ్బందులకు అవకాశమే ఉండదని నమ్ముతారు. డబ్బుతో, సంపదతో సంతోషంగా ఉంటారు. ధనత్రయోదశి రోజున ఇంటి గుమ్మం ముందు bali deepam వెలిగించాలి. ఈ దీపం సమస్త దోషాలు పోగొడుతుంది. గోధుమ పిండి, బెల్లం తురుము, ఆవు పాలతో ప్రమిదలు తయారు చేయాలి. ఇంటి గుమ్మం ముందు బయట పెట్టి నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి ఇంటి యజమాని దీపాలు వెలిగించాలి. ఏదైనా ఆకు పెట్టి బియ్యం పోసి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. తమలపాకు, బియ్యం, బెల్లం ముక్కతో పాటు రాగి నాణ్యం, గవ్వ పెట్టాలి. ఇప్పుడు రాగి నాణ్యాలు లేవు కాబట్టి రూపాయి నాణ్యం లేదా లక్ష్మీ గవ్వ కానీ నాణ్యం పెట్టుకొని bali deepam రాత్రంతా వెలిగేలా చూసుకోవాలి. మరనాడు ఉదయం దీపం కొండెక్కిన తర్వాత ఎవరు తొక్కని ప్రాంతంలో చెట్ల మొదల్లో వేయాలి. అదేవిధంగా ఆకు, బెల్లం, బియ్యం కూడా ఎవరు తొక్కని ప్రాంతంలో చెట్ల మొదల్లో వేయాలి. నాణ్యాన్ని పారే నీళ్ళలో ప్రవాహంలో వేయాలి. ఇలా చేయటం వలన సంవత్సరమంతా ఇంట్లో ఉన్న వాళ్లకు ఎలాంటి దోషాలు లేకుండా కాపాడుతుంది. చేయవలసిన దానాలు: ఇంట్లో ప్రతి ఒక్కరూ 4 దీపాలు వెలిగించి దానాలు ఇవ్వాలి. ధనత్రయోదశి నాడు దీపాలు దానం ఇవ్వడం వలన, యమదీప దానాలు చేయటం వల్ల సంవత్సరం మొత్తం గండాలు ఉండవు. యమదీప దానాలు చేయటం చాలా మంచిది. బంగారు, వెండి ఆభరణాలను ఆవు పాలలో శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పరిశుభ్రమైన నీటిలో కడిగి పూజ గదిలో పెట్టి దీపం, ధూపం వెలిగించిన తర్వాత మళ్ళీ దాచుకోవచ్చు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మత విశ్వాసాల ప్రకారం, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ధనత్రయోదశి నాడు కొన్ని పొరపాట్లు చేయకుండా చూసుకోవాలి. ఈ పొరపాట్లు చేస్తే మాత్రం పేదరికం ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే రకరకాల సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. ధనత్రయోదశి నాడు ఎటువంటి తప్పులు చేయకూడదో తెలుసుకుందాం.
పొరపాటున కూడా ధనత్రయోదశి నాడు ఈ తప్పులు చేయకండి. సాయంత్రం ఇల్లు తూడవద్దు. సూర్యాస్తమయం అయిన తర్వాత ధనత్రయోదశి నాడు ఇంటిని శుభ్రం చేయడం, తూడవడం వంటి పొరపాట్లు చేయకూడదు. అలా చేయటం వలన లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాలి. ముఖ్యంగా రాత్రిపూట ముఖద్వారం ఎదురుగా తూడవడం వంటివి చేయకూడదు. సాయంత్రం ఎవరికీ ఉప్పు ఇవ్వకూడదు. ఎప్పుడూ పొరపాటున కూడా చీకటి పడిన తర్వాత ఉప్పు, పెరుగు, పుల్లటి ఆహార పదార్థాలను ఎవరికీ ఇవ్వడం మంచిది కాదు. ముఖ్యంగా ధనత్రయోదశి నాడు కూడా వీటిని ఎవరికీ ఇవ్వకండి. అలా చేసినట్లయితే ఇంట్లో టెన్షన్లు పెరిగిపోతాయి. రాహువు అశుభ ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. తలుపులు మూసి వేయకండి. ధనత్రయోదశి నాడు సాయంత్రం లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని నమ్ముతారు. అలాంటి సమయంలో తలుపులు మూసివేయడం వంటివి చేయకూడదు. దీపాలు వెలిగించడం, లైట్లు వేయడంతో పాటు తలుపులు తెరిచి ఉంచినట్లయితే ఆర్థిక ఇబ్బందులకు లోటు ఉండదు. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. డబ్బు అప్పుగా ఇవ్వకండి. ధనత్రయోదశి నాడు ఎవరికీ డబ్బును అప్పుగా ఇవ్వడం మంచిది కాదు. అలా చేస్తే కుబేరుడికే కోపం వస్తుందని, లక్ష్మీదేవి ఇంటి నుంచి వెళ్ళిపోతుందని, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని నమ్ముతారు. ఖాళీ సామాన్లు ఇంటికి తీసుకురావద్దు. ధనత్రయోదశి నాడు రాగి, కంచు పాత్రలు కొనుగోలు చేస్తే సుఫలితాలు ఎదురవుతాయి. అయితే వాటిని ఖాళీగా ఇంటికి తీసుకురావద్దు. నీళ్లు, బియ్యం, బెల్లం, పంచదార వంటి వస్తువులను వేసి ఇంటికి తీసుకువస్తే శుభ ఫలితాలు ఎదురవుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంతోషంగా ఉండవచ్చు. ఓం శ్రీం మహాలక్ష్మియే నమః.